Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనము నిర్గమకాండము 12వ అధ్యాయము ఆ పస్కా గొర్రెపిల్ల ఇశ్రాయేలీయులు బయటకు రావడానికి ఆ గొర్రెపిల్ల వధించబడితేనే కానీ ఇశ్రాయేలీయులు బయటకు రాగలిగారు. ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు మరణిస్తేనే కానీ మనం పాపం లోకములో నుండి బయటికి రాగలిగాం అని ధ్యానిస్తూ వస్తున్నాము. అయితే ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో అదే నిర్గమకాండం 12వ అధ్యాయము 8వ వచనములో ఆ పస్కా వధించబడిన ఆ గొర్రెపిల్లను ఎప్పుడు తినాలి అని అంటే సాయంకాలం మందు తినాలి అని చూస్తాం. ఎలా తినాలి? 8వ వచనంలో, నిర్గమకాండం 12వ అధ్యాయము 8వ వచనంలో ఎలా తినాలి దాన్ని అంటే అగ్నితో కాల్చి తినాలి అని రాస్తారు. పస్కా పశువు అగ్నితో కాల్చబడవలెను. ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఆయన ఎర్రటెండలో ఆయన కాల్చబడినట్లుగా, అంటే ఆయన శరీరము అప్పములాగా కాల్చబడిను అని బైబిల్లో మనం చూస్తాం. అక్కడ ఇశ్రాయేలుకు విడుదల వచ్చింది పస్కా గొర్రెపిల్ల అయితే, ఈ రోజున మనందరి కొరకు మన పస్కా పశువు అంటే ఆ గొర్రెపిల్ల మన కొరకు యేసయ్య మరణించారు. అందుకే ఆ గొర్రెను ఏ విధంగా తినాలి అంటే అగ్నితో కాల్చి తినాలట. ఆ గొర్రె మాంసమును వండకూడదు, కూరలాగా వండకూడదు, నీళ్లుతో దానిని ఉడికించకూడదు అని 9వ వచనంలో మనం చూస్తాం. నీళ్లతో వండబడిన దానిని కొంత నీళ్లలో కలిసిపోతుంది. యేసయ్య ఈ లోకంలో జీవించినటువంటి కాలంలో ఆయన ఎక్కువగా నిప్పుల మీద కాల్చబడిన దాన్నే తిన్నట్లుగా మనం చూస్తాం. అది ఎమ్మాయి మార్గములో వెళ్ళిన ఆ గృహములో కానీ, ప్రియ దేవుని బిడలారా, అంటే కాల్చబడినటువంటి దానిని తినాలి ఇశ్రాయేలీ మాంసాన్ని. అలాగే సేమ్ టైంలో ఏం చెయ్యాలి అంటే పొంగని రొట్టెలు, అంటే పొంగనిది అంటే పులుపు లేని రొట్టెలు మాత్రము తినాలి. బైబిల్ ప్రకారంగా పొంగినది అనగా పాపానికి గుర్తు, పొంగినది అనగా వేషధారణ గుర్తు. ఎక్కువగా యేసు ప్రభువారు పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రుల్ని ఎలా పోల్చారు అంటే ఆ పులిసిన పిండితో పోల్చారు. అంటే వాళ్ళ బోధలో లోపాలు ఉన్నాయి, వారిలో గర్వం ఉన్నది, ఆ గర్వాన్ని కూడా పొంగిన దాంతో పోల్చారు. ఈ రోజున ప్రభువైన యేసు క్రీస్తు చెప్తారు, మీలో పులిసినది ఏది ఉండకూడదు. పులిసినది అంటే పాపానికి సాదృశ్యం.
ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్యలో ఎక్కడా కూడా పులిసింది లేదు. అండ్ యేసయ్యలో గర్వం ఎక్కడా లేదు. యేసయ్య అన్నారు కదా, నేను సాత్వికుడును, నేను దీన మనస్సు కలిగిన వాడిని అన్నారు. ఈ లోకములో దాసుడుగా, రిక్తుడుగా, పొరుగుగా మరణము పొందినంతగా ఆయన మన కొరకై శాపగ్రస్తుడిగా మారాడు. శిష్యులు పాదాలు కడిగారు అంటే ఆయనలో పులుపు లేదు. పులుపు అంటే వేషధారణ గుర్తు, భక్తి లేకుండా భక్తి కలిగిన వారిలాగా నటించటం. పులిసినది అంటే గర్వానికి సాదృశ్యం. యేసయ్యలో గర్వం ఎక్కడ లేదుగా, యేసయ్యలో ఎక్కడ వేషధారణ లేదుగా, భక్తి లేకుండా భక్తి కలిగిన వారిగా నటించలేదుగా, భక్తి కలిగిన మాటలు లేకుండా దేవుడి బిడ్డలు కనబడగానే భక్తి కలిగిన మాటలు మాట్లాడినట్లుగా ప్రభు ఎక్కడా లేరుగా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజు వాళ్ళు ఏం తినాలి అంటే ఆ కాల్చబడిన గొర్రెపిల్ల మాంసం తినాలి. అలాగే ఆ పులవనిది అనగా పొంగని రొట్టెలు తినాలి అని మనం చూస్తాం. అది ఎలా తినాలో తెలుసా? చేదు కూరలతో తినాలట. అంటే ఇశ్రాయేలీలు ఐగుప్తులో ఉన్నప్పుడు వాళ్ళు చేదు అనుభవించారు, కష్టాలు అనుభవించారు, శ్రమలను వాళ్ళు అనుభవించారు. అందుకని ఈ రోజున వాళ్ళు ఎలా తినాలి అంటే చేదు కూరలతో దానిని తినాలి. అంటే జ్ఞాపకం చేసుకోవాలి, మేము అలాంటి కష్టాలలో ఉన్నాం, అలా నష్టాలలో ఉన్నాం. ఆ టైంలో మా ప్రభు మా మొర విన్నాడు, మా ప్రభు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాడు అని సిస్టమేటిక్గా ఈ పండగ వారు జరిగించాలి. కాల్చబడిన మాంసాన్ని తినాలి. అలాగే సేమ్ టైంలో పొంగని రొట్టెలను వాళ్ళు తినాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనగా పొంగనిది అంటే చేదు కూడా గుర్తుగా ఉన్నది. బైబిల్ ప్రకారంగా మనం చూస్తే ఆ తప్పిపోయినటువంటి కుమారుడు అతని జీవితము చేదైనట్లుగా మనం చూస్తాం. నయోమి మోయాబుకు వెళ్ళి ఆ తిరిగి వచ్చి ఉండగా ఏమందో తెలుసా? నన్ను నయోమి అనక మారా అని పిలవండి అని, నా జీవితంలో చేదు ఉన్నది, చేదు అనుభవాలు ఉన్నాయి. ఈరోజు ప్రభువైన యేసు క్రీస్తులోకి వచ్చిన తర్వాత నువ్వు అనుభవాల నుంచి బయటకు వచ్చేయాలి, చేదు అనుభవం నుంచి బయటకు వచ్చేయాలి, పులిసిన పిండి నుంచి నువ్వు బయటకు వచ్చేయాలి. అనగా వేషధారణ కానీ, పాపం కానీ, లోకం కానీ నీలో ఉండకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పండుగ ద్వారా, పస్కా పండుగ ద్వారా ఒక సందేశము ఇశ్రాయేలీల ద్వారా మనం నేర్చుకోవాలి. ఆ పస్కా పశువు ఎవరో కాదు, ప్రభువైన యేసు క్రీస్తు. కనుక మన భక్తి పులిసిన పిండిలాగా వేషధారణతో కూడినటువంటి భక్తిగా, ఆ కపటం కలిగినటువంటి భక్తిగా ఉండకూడదని ప్రభు చెప్తున్నారు. ఆయన దీనుడిగా, రిక్తుడిగా, తనను తాను తగ్గించుకున్నవాడిగా ప్రభు మన కొరకే జీవించారు. కనుక మనం కూడా ఎక్కడ గర్వం కానీ అహంకారం కానీ లేనివారుగా మన కొరకు మన ప్రభు తగ్గించుకుంటే, మరి దేవుని దగ్గరికి వచ్చాక మనల్ని మనం హెచ్చించుకుంటే అది ప్రభువుకి ఇష్టమా? కాదు కదా. ఈ ఉదయకాలమందు మీరు ఇంకెక్కడైనా కొంచెము పిండి ఉందేమో, పులిసింది ఉందేమో, ముద్దంతా పాడు చేసేస్తుంది, మీ జీవితం అంతా పాడు చేసేస్తుంది ఆ చిన్న అలవాటు, ఆ చిన్న పాపం. కనుక పులిసింది ప్రక్కన పెట్టేమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, ఈ ఉదయకాలమందు ఆ యొక్క పస్కా పశువుని ఎలా తినాలి, ఎప్పుడు తినాలి? సాయంకాలము పస్కా పశువుని వధించి ఆ మాంసాన్ని అగ్నితో కాల్చాలి. అలాగే ఆ పశువుని అగ్నితో కాల్చాలి. మీరే మా కొరకు అగ్నిలాగా ఆ ఎర్రటి ఎండలో పెనమ మీద కాల్చబడినటువంటి అప్పములాగా ప్రభువా, మీ వీపంతా కూడా ఆ సిలువకి నాయన అయ్యా మీ కొందన అప్పములాగా అయిపోయింది. మా కొరకు పస్కా పశువుగా వధించబడ్డారు. కనుక మా జీవితాలలో చేదన్నది కానీ పులిసినదన్నది కానీ మాలో తొలగించండి. మీలో ఉన్న పవిత్రత, మీలో ఉన్న పరిశుద్ధత, మీలో ఉన్న దీనత్వం, మీలో ఉన్నటువంటి తగ్గింపు మాకు కూడా ప్రసాదించమని, మాలో క్రీస్తును చూడాలి ప్రభువా. మా మాటలలో, మా నడవడికలో క్రీస్తుని చూడగలిగిన ప్రభువా వారిగా మేము జీవించడానికి కృప దయచేయండి. ఈ ఉదయకాలమందు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా దీవించి ఆయుష్ ఆరోగ్యాలు దయచేసి ప్రతి కుటుంబంలో నెమ్మదినిచ్చి ప్రతి ఫ్యామిలీలో ఏమైతే ప్రార్థిస్తున్నారో మీరు విడుదల దయచేయమని, అలాగే ఈ దిన ప్రయాణాలు ఎవరు ఏ పనులు పెట్టుకున్నారో వారిని జ్ఞాపకం చేసుకుంటూ, ముఖ్యంగా రేపు మార్నింగ్ ఆదివారపు ఆరాధన కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి మేలు చేయమని, ఘనత మహిమ ప్రభావమును పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలం మీ అందరికీ కూడా.